హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya tailoring and vlogs. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే డబుల్ ఫోల్డింగ్ మీద ఈ విధంగా blouse వేసుకున్నాను. ఇది లైనింగ్ అండి. టూ బ్లౌజెస్ ఒకేసారి కటింగ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేతలకి ఈ blouse అయితే అన్ని బ్లౌజుల్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది. అది ఏంటి అన్నది కూడా మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. మనకి బ్యాక్ పార్ట్ ఫోర్టీన్ ఇంచెస్ ఉందనుకోండి, ఫ్రంట్ పార్ట్ ఎంత ఉంటుంది, టూ ఇంచెస్ తక్కువ ఉంటుంది, అంటే ట్వెల్వ్ ఇంచెస్ అలా ఉంటుంది షేప్ బెల్ట్ లేకుండా. బట్ ఇదైతే బ్యాక్ పార్ట్ ఫోర్టీన్ ఇంచెస్ ఉంటే ఫ్రంట్ పార్ట్ ఫోర్టీన్ ఇంచెస్ ఉంది షేప్ బెల్ట్ లేకుండా. షేప్ బెల్ట్ అటాచ్ చేస్తే దగ్గర దగ్గర సిక్స్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఫ్రంట్ పార్ట్ ఉంది. అలా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్ తోటి కరెక్ట్గా సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కడ ముడత ఉగ్గు లేకుండా ఎలా అటాచ్ చేయాలి, ఫ్రంట్ పార్ట్లో చేసుకునే మార్పులు ఏంటివి, ఎలా కవర్ చేసుకోవాలి అన్నది ఈరోజు అయితే మీతో వీడియో షేర్ చేస్తున్నానండి. మనం ఎలాంటి blouse ఇచ్చినా కుట్టగలిగే ఇదిలోనే ఉండాలండి. Blouse ఎలా ఉన్నా సరే మనం సర్చ్ చేసుకొని కుట్టాలి. నెక్స్ట్ వాళ్ళకి నచ్చినట్టు ఫిట్టింగ్ ఇవ్వగలగాలి. అప్పుడే కదా మనం భయపడకుండా స్టిచ్చింగ్ రంగంలో రాణించగలుగుతాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ blouse మెజర్మెంట్ చూసుకుంటున్నాను. నాకు ఇక్కడ blouse మెజర్మెంట్ వచ్చేతలకి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. వాళ్ళు ఉన్న పొడవు మీద ఇంకొక అరంగుళం కిందికి పెట్టమన్నారు. ఆ బ్యాక్ పార్ట్ కూడా పొడవు వాళ్ళు అడగలేదు, ఫ్రంట్ పార్ట్లో పొడవు పెట్టమన్నారు. ఫ్రంట్ పార్ట్ పొడవు పెంచినట్టు ఇప్పుడు ఆటోమేటిక్గా బ్యాక్ పార్ట్ కూడా పొడవు పెంచాలి కాబట్టి నేను ఇక్కడ పద్నాలుగున్నరకి మార్కింగ్ అనేది వేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ హెచ్చు తక్కువలు తీసుకొని కింద ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేతలకి పద్నాలుగున్నరకి ఈ విధంగా పొడవు అన్నది మెజర్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేతలకి ఒక లైన్ డ్రా చేసుకొని పైన ఖర్చు కోసం మళ్ళీ ఒక పావు ఇంచు వదులుకొని ఇంకో లైన్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేతలకి తొమ్మిదిన్నర అంగుళాలు ఉందండి. తొమ్మిదిన్నరకి ఒక లైన్ అన్నది ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ కలుపుకొని లెవెన్ ఇంచెస్ అన్నది ఇంకో లైన్ డ్రా చేసుకొని కిందికి మీదికి లైన్ కలుపుతూ ఈ విధంగా స్కేల్ తోటి మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు అసలు మనం total blouse eleven fourteen inches ఉంది. ఫోర్టీన్కి ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు blouse పొడవు పెంచమన్నారు కానీ బ్యాక్ సైడ్ నెక్ డీప్ అన్నది చేయమనలేదు. మనం ఈ ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న మెజర్మెంట్లో నెక్ పెట్టేసామనుకోండి, కింద మనకి blouse డీప్ అయిపోతుంది, అప్పుడు నెక్ కూడా కిందికి వస్తుంది. కాబట్టి నేను ఫస్ట్ ఫోర్టీన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అన్నది డ్రా చేసుకున్నాను. నెక్ లూజ్ వచ్చేతలకి టూ పాయింట్ ఫైవ్, షోల్డర్ వచ్చేతలకి త్రీ ఇంచెస్కి మార్కింగ్ వేసుకొని చంక లూజ్ డౌన్ అన్నది సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. చంక డౌన్కి ఎదురుగానే పైన నెక్ దగ్గర ఎంతైతే మార్కింగ్ వేసామో అదే కొలత ఫైవ్ పాయింట్ ఫైవ్కి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా బాక్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఫస్ట్ డ్రా చేసుకొని ఇక్కడ మధ్యలో ఇట్లా కోణం మార్కింగ్ వేసుకొని మనం నెక్ డీప్ చూసుకుందాము. నెక్ డీప్ కోసం blouse ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా కింద పైన ఖర్చు కోసం వదిలేసి మార్కింగ్ అయితే వేస్తున్నానండి. ఈ విధంగా మార్కింగ్ వేసామంటే మనకు కరెక్ట్ నెక్ డీప్ అన్నది వచ్చేస్తుంది. పైన టూ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నప్పుడు కింద టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ వరకు నేను డీప్ దగ్గర రౌండ్ అన్నది మార్కింగ్ వేశాను. వేసి బాక్స్ డ్రా చేసుకున్నాను. ఇక్కడ చంక కోణం దగ్గర ఒక వన్ ఇంచ్ వరకు నేను పైకి పెట్టుకొని మార్కింగ్ వేసుకొని స్కేల్ తోటి ఈ విధంగా చంక రౌండ్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. అట్లాగే నెక్ దగ్గర కూడా మనం రౌండ్ అన్నది స్కేల్ తోటి ఈ విధంగా డ్రా చేసేస్తే అయిపోతుంది. బ్యాక్ సైడు కరెక్ట్గా మెజర్మెంట్ ప్రకారం ఈ విధంగా అయితే కొలతలు తీసుకున్నాను. చంక కరెక్ట్గా వచ్చిందా లేదో అన్నది చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఎందుకు పొడవు వచ్చిందంటే మనం బ్యాక్ సైడ్ పార్ట్ పొడవు పెంచాము, దానివల్ల మనకి పొడవు వచ్చింది. బ్యాక్ సైడ్ పొడవు కూడా ఇంకోసారి చెక్ చేసుకుంటున్నాను. నెక్ పొడవు, బ్యాక్ సైడ్ పొడవు ఒకటికి రెండు సార్లు కటింగ్ చేయకముందే మనం చెక్ చేసుకున్నాము అంటే ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కానీ అప్పుడే సర్చ్ చేసుకోవచ్చండి. కటింగ్ చేశాక ఇంకా సర్చ్ చేసుకోవడానికి ఏమీ ఉండదు కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నాను. ఈ వీళ్ళవి నేను ఫస్ట్ టైం కుట్టడం. ఎప్పుడు రెగ్యులర్గా కుట్టే వాళ్ళవి అయితే మనం స్పీడ్గా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఫస్ట్ టైం ఇచ్చారు కాబట్టి వాళ్ళ blouse మనకి కొలతలు అర్థమయ్యే వరకు ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకుని జాగ్రత్తగా మెజర్ తీసుకొని స్టిచ్చింగ్ చేసి ఇచ్చాము అంటే కస్టమర్ మళ్ళీ మళ్ళీ వద్దన్న మన దగ్గరికే వస్తూ ఉంటారు. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ పొడవు అన్నది మార్కింగ్ వేస్తున్నాను. చూసారా, అసలు నాకు ఇదైతే మైండ్ పోయిందండి. ఫ్రంట్ సైడ్ పొడవు, బ్యాక్ సైడ్ పొడవు రెండు కుడి ఎడంగానే ఉన్నాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ రావాలి. అది ఎలా మార్కింగ్ చేసుకోవాలన్నది నేను చెప్తానండి. ఫస్ట్ అయితే హ్యాండ్ కటింగ్ చేస్తున్నాను. ఇట్లా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఎందుకు వేయకుండా ఇలా టూ ఫోల్డింగ్స్ మీద వేస్తున్నానంటే చంక ముక్కలు వన్ సైడ్ వేస్తే సరిపోతుంది. ఈ ఫోల్డింగ్లో ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసాము అంటే చంక ముక్కలు టూ సైడ్స్ వేయాలి, మనకి వర్క్ ఎక్కువ అవుతుంది. కాబట్టి షార్ట్గా అయిపోవడానికి నేను ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసుకుంటాను. ఫస్ట్ కింద ఒక వన్ ఇంచ్ వరకు కింద హ్యాండ్ ఫోల్డింగ్ కోసం నేను మార్కింగ్ వేశాను. ఫోల్డింగ్ కోసం మార్కింగ్ అయిపోయాక పొడవు అన్నది మార్కింగ్ వేసుకుందాము. నాకు ఇక్కడ పొడవు వచ్చేతలకి నైన్ ఇంచెస్ వరకు ఉందండి. నైన్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకొని ఖర్చు కోసం ఒక అరంగుళం మార్కింగ్ వేసుకుంటున్నాను. వేసుకొని కింది కూడా సేమ్ నైన్ నైన్ అండ్ హాఫ్కి టూ మార్కింగ్ మార్కింగ్లు వేసుకొని ఈ విధంగా స్కేల్ తోటి అయితే లైన్స్ డ్రా చేసుకుంటున్నాను. మనం నైన్ అండ్ హాఫ్కి ఎక్కడ మార్కింగ్ వేసామో అక్కడి నుంచి త్రీ అండ్ హాఫ్కి నేను డౌన్ చేస్తున్నాను. చంక డౌను చేసేసి ఈ విధంగా కింద హ్యాండ్ లూజ్ కూడా మనం మార్కింగ్ అయితే వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు త్రీ అండ్ హాఫ్కి పైన కూడా లైన్ డ్రా చేస్తున్నాను మార్కింగ్ వేసుకొని. చంక చాలా ఈజీ అండి. మనం ఖర్చు కోసం ఏ పార్ట్ అయితే వదులుతామో ఆ పార్ట్ దగ్గర స్ట్రైట్గా లైన్ గీసుకోండి, ఎందుకంటే డౌన్లోకి వెళ్ళిపోతుంది. పైన మాత్రం టూ ఇంచెస్ మనం చంక షోల్డర్ దగ్గర మాత్రం నిలబడుతుంది కాబట్టి అటు టూ ఇంచెస్ ఇటు టూ ఇంచెస్ స్ట్రైట్గా వస్తే సరిపోతుంది. మిగిలినంతా ఈ విధంగా స్కేల్ తోటి క్రాస్గా లైన్ డ్రా చేసుకున్నాము అంటే అయిపోతుంది. చంక చాలా సింపుల్గా హ్యాండ్ కటింగ్ అయితే ఈ విధంగా చేసేసుకోవచ్చు. అట్లాగే విడిగా ఫోర్ ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని చంక మనం లోతు అన్నది డ్రా చేసుకుందాము. చంక లోతు ఒక అరంగుళం తీసాము అంటే పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది. పైన ఒక వన్ ఇంచ్ వదులుకోండి, కింద వచ్చేతలి ఖర్చుతో కాకుండా టూ ఇంచెస్ వరకు వదిలేయండి, చంక డౌన్కి వెళ్ళిపోతుంది కదా. తర్వాత ఒక అరంగుళం లోతు డ్రా చేసుకొని ఈ విధంగా అయితే హ్యాండ్ లోతు అన్నది తీసాము అంటే సింపుల్గా blouse హ్యాండ్ కటింగ్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఈ విధంగా కటింగ్ చేసుకొని నేను ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఉందండి అసలు ఫ్రంట్ సైడ్ పార్టు. ఈ ఫ్రంట్ సైడ్ పార్ట్ చూసారా, ఓపెన్స్ అన్నవి నా సైడ్కి వేసుకొని ఈ విధంగా అయితే రెండు లైనింగ్ బ్లౌజుల్ని కరెక్ట్గా ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా సర్చ్ చేసుకుంటున్నాను. ఓపెన్స్ అన్నవి మన సైడ్ ఉండాలి. ఈ విధంగా పెట్టుకొని బ్యాక్ పార్ట్ అన్నది ఇప్పుడు దీని మీద ప్లేస్ చేసుకుంటున్నాను. ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి, స్ట్రైట్గా కాదండి, క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా ప్లేస్ చేసుకొని same as it is back part ఎలా అయితే ఉందో ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కొలతలతోటే ఫ్రంట్ పార్ట్ అన్నది మొత్తం టోటల్ రౌండ్ మొత్తం నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకుందాము. మార్కింగ్ వేసేటప్పుడు ఎక్కడ కదిలించకుండా నీట్గా సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో కన్నా ఫ్రంట్ పార్ట్లో నెక్ పైకి ఉంటుంది కాబట్టి ఒక టూ త్రీ ఇంచెస్ వరకు పైకి అన్నది మార్కింగ్ వేసేసుకోండి. బట్ నాకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేతలకి సెవెన్ అండ్ హాఫ్ ఉంది. నాకు అంత డీప్ చేయడానికి ధైర్యం సరిపోలేదు. నేను సెవెన్కి అయితే మార్కింగ్ వేసుకున్నాను. వేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు కావాలి అనుకుంటే మా మనం ఆ రంగులను కూడా డౌన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సెవెన్ ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకొని ఈ విధంగా అయితే డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకొని చంక మనం ఒక పావించు వరకు లోపలికి ఈ విధంగా రౌండ్ అన్నది తీసుకున్నాను. అట్లాగే నెక్ కూడా కరెక్ట్గా రౌండ్ షేప్ తీసుకొని సెవెన్ ఇంచెస్ కన్నది కలుపుకున్నాను. కలుపుకొని ఇప్పుడు మనం చెస్ట్ పొడవు అన్నది కరెక్ట్గా ఎంత తీసుకోవాలి అన్నది చూద్దాము. ఇదంతా బ్యాక్ పార్ట్ సైజ్ కొలతే, కింద షేప్ బెల్ట్ అటాచ్ చేసినప్పుడు మరి సైడ్ కుట్టుకి మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈక్వల్గా రావాలి కదా. ఇంత పొడవు ఉంది, దీని మీద ఒక పావించి డౌన్ చేశాను, ఎందుకంటే వాళ్ళు పొడవు పెట్టమన్నారు కదా, దానికోసం ఇంచుమించు థర్టీన్ అండ్ హాఫ్ ఫోర్టీన్ ఆ మధ్యలో ఉందండి. ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. చూసారా, మీకు ఇక్కడ వీడియోలో ఇంకా అర్థం కావడం లేదు కానీ జస్ట్ ఎంత ఒక పావించి మాత్రమే బ్యాక్ పార్ట్ కన్నా తగ్గింది.
చూసారా, కరెక్ట్గా సరిపోయింది. పైన ఖర్చు కోసం వదిలేసుకొని మళ్ళీ మెజర్ చేసుకుంటున్నాను. డౌట్గా ఉంది, అంత పొడవు పద్నాలుగు అంగుళాలంటే ఫ్రంట్ పార్ట్లో అసలు చాలా చెస్ట్ జారిపోయినట్టు వస్తుంది. మరి వాళ్ళు ఇంకా డౌన్ చేయమన్నారు, ఇంకేం మాట్లాడతాం మనం. అందుకోసమని ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి మనం ఫ్రంట్ సైడ్ ఉక్సుల దగ్గర మార్కింగ్ అన్నది ఎంత పెట్టుకుందాం అన్నది చూసుకుందాము. ఉక్సుల పట్టీ ఉంది కదా, ఈ ఉక్సుల పట్టీ దగ్గర మనం సైడు జాయింట్ దగ్గర ఎంతెంత తగ్గించుకోవాలి అన్నది ఇప్పుడు చూసుకుందాము. చూసారా, బ్యాక్ పార్ట్తో ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ కూడా ఉంది. కానీ మనం బ్యాక్ పార్ట్కి కింద షేప్ బెల్ట్ అటాచ్ చేసినప్పుడు ఎక్కువ రాకుండా కవర్ చేసుకోవాలి కదా. నేను ఉక్సుల పట్టీ దగ్గర టూ అండ్ హాఫ్కి ఇలా మార్కింగ్ వేసుకున్నాను. వేసుకొని త్రీ అండ్ హాఫ్ వరకు డౌన్ చేసుకున్నానండి. చూసారా, ఇట్లా క్రాస్గా త్రీ ఇంచెస్ వరకు త్రీ అండ్ హాఫ్ వరకు మనం డౌన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేతలకి మనం ఇక్కడ ఎంత డౌన్ చేసుకుందాము అంటే టూ ఇంచెస్, ఒక వన్ ఇంచ్ వచ్చేతలకి మనం ఫోర్ టక్ వేస్తాం కదా, టక్ దగ్గర కవర్ అవుతుంది. మనకి షేప్ బెల్ట్ త్రీ ఇంచెస్లో తీసుకున్నాము అంటే అప్పుడు లెవెల్ కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ వచ్చేసరికి టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసుకొని చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి నెక్స్ట్ ఫోర్ డాట్ వస్తుంది కదా, ఆ డాట్ వచ్చినప్పుడు మనకు ఇంచుమించుగా ఒక అంగుళం వరకు మనం కవర్ చేసుకోవచ్చు. కాబట్టి నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది. కా ఇక్కడ ఉక్సుల సైడ్ నుంచి జాయింట్ చేసుకొని మనం మార్కింగ్ ఎక్కడైతే వేసుకున్నామో ఈ మార్కింగ్ దగ్గర నుంచి కింది డౌన్ వరకు టక్స్ బెల్ట్ టక్స్ వేసుకోవాలి కదా, టక్స్ వరకు త్రీ ఇంచెస్ అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. అటు త్రీ ఇంచెస్ ఇటు త్రీ ఇంచెస్కి అయితే డాట్ పెట్టుకున్నాను. ఈ డాట్ దగ్గర నుంచి ఇందాక టూ ఇంచెస్కి డాట్ ఎక్కడైతే పెట్టుకున్నామో ఆ డాట్కి కలుపుతూ ఒక లైన్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా అయితే డ్రా చేశాను. blouse అయితే కప్ షేప్ అన్నది బాగా నీట్గా వచ్చిందండి. ఈ విధంగా కటింగ్ చేయడం వల్ల అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. వాళ్ళు వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ ఎలా వచ్చింది అన్నది తెలియదు, కానీ blouse కుట్టాక చెక్ చేస్తే మాత్రం కప్ షేప్ అన్నది బాగా పర్ఫెక్ట్గా ఉంది. బట్ నాకైతే జారుతుందనే ఒక చిన్న డౌట్ ఉంది. వాళ్ళు రివ్యూ ఇచ్చాక రివ్యూ అయితే మీతో షేర్ చేస్తాను. చూడ్డానికి మాత్రం blouse అయితే కప్ షేప్ మాత్రం చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ తోటి అయితే వచ్చింది. ఇలాగ ఎవరన్నా కటింగ్ చేసి ఉంటే మాత్రం నాతో ఒక్కసారి మీ కామెంట్ మీ ఎక్స్పీరియన్స్ని అయితే షేర్ చేయండి కామెంట్ రూపంలో. వీడియో నచ్చితే లైక్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చూసారా, ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ వేసుకున్న కరెక్ట్గా సరిపోతుంది. ఇక ముందు మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం టక్స్లు అయితే ఇచ్చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫోర్ టక్స్కి అయితే మార్కింగ్ వేసేసుకున్నాను.